హాయ్ అండి, ఈరోజు గోంగూర నిలవ పచ్చడి ఎలా తయారు చేస్తున్నానో చూడండి. గోంగూర ముందుగా కోసేసుకుని కడిగేసుకుని పక్కన పెట్టేసుకునండి. ఇంటి దగ్గర ఉంది మా గోంగూర, పుల్ల గోంగూర కోసేసుకుని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఎండుమిరగాయలు సరిపడగంత తీసుకుని పక్కన పెట్టుకున్నాండి. ఇప్పుడు ఇవి ఏం చేసుకుందాం, స్టవ్ వెలిగించేసుకుని నూనె పోసేసుకుంటున్నాను 3 స్పూన్లు. నూనె వేడెక్కేసింది, ధనియాలు వేసేసుకుంటున్నా. జీలకర్ర కూడా వేసుకుంటున్నా. ఇప్పుడు ఎండుమిరగాయలు వేసుకుంటున్నా. బాగా ఎగిపోయినాయండి, తీసి పక్కన పెట్టేసుకుందాము. ఒక గిన్నెలో తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మిరగాయలు అలాగా తీసేసి పక్కన పెట్టేసుకున్నాం కండి. ఇదే గిన్నెలో నూనె పోసుకుని మళ్ళీ గోంగూర వేసేసుకోవాలండి. నూనె పోసేసుకున్నాం కదా, గోంగూర వేసుకున్నామండి. కాసేపు మూత పెట్టుకుందాం. చూడండి, అప్పుడే ఆవిరి తగలంగానే మగ్గిపోతుంది. కాసేపు మూత పెట్టుకుందాం. పెట్టేసుకుందామండి. అంతట్లో ఆ గోంగూర మగ్గుద్ది కదా. సాల్ట్ సరిపడంత వేసుకుంటున్నాను. వెల్లుల్లిపాయలు ఒక పాయ తీసుకున్నాండి. ఇవి కూడా వేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నా. ఇవన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నాండి. మిక్సీ పట్టేసుకున్నానండి మిరగాయలన్నీ మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్నా. గోంగూర కూడా మగ్గిపోతుంది చూడండి. చక్కగా సరిపడగా నూనె పోయడం వల్ల చక్కగా మగ్గిపోయింది దగ్గరగా. ఇంకొక కాసేపు మగ్గనిద్దాము. గోంగూర అయితే బాగా మగ్గిపోయిందండి. ముందుగా కారం పొడి కొట్టేసుకున్నాం కదా, ఈ కారం ఇందులో కలిపేసుకుందాం. కలిపేసుకుందాము. గోంగూర అంతా కలిసేలాగా, కారం అంతా కలిసేలాగా. మిరగాయలో సరిపడంత వేసాను కండి. కొంచెం ఇందులో కూడా సరిపడగంత వేసుకుంటున్నాను. కొంచెం చప్పగా ఉన్నట్టుంది.
చూడండి అసలు ఎంత బాగుందో. దగ్గర దగ్గరగా నెల ఉంటుందండి ఈ గోంగూర నిల్వ పచ్చడి. చూడండి ఎంత బాగుందో అసలు. ఎండుమిరపకాయలు వేసి బాగా కలిపేసండి, కలిసిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇది మూకుడు పెట్టేసుకున్న, తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు నూనె పోసేసుకున్న, 4 స్పూన్లు పోసేసుకున్నా. తాలింపుకి గండి కొంచెం నూనె ఎక్కువ ఉండాలి. తాలింపులు వేసేసుకుంటున్నా. వెల్లుల్లిపాయలు చితక్కొట్టినవి కూడా వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా. ఎండుమిరకాయలు కూడా వేసుకుంటున్నా. కరివేపాకు, తాలింపు అయితే వేగిపోయిందండి. ఈసారి గోంగూర వేసేసుకుందాం. అందులో వేసుకుంటున్నాం. తాలింపు అది వేసేసుకున్నాం అండి. మొత్తం ఇదంతా కలిపేసుకుంటే చూడండి అసలు ఎంత బాగుందో. దగ్గర దగ్గరగా ఒక నెల ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసుకోండి. ఇంతేనండి గోంగూర పచ్చడి. చూడండి ఎంత బాగుందో అసలు. మీరు కూడా ట్రై చేసుకోండి గోంగూర పచ్చడి. ఒక్క 5 నిమిషాలు చల్లారాక ఒక డబ్బాలో తీసి పక్కన పెట్టుకుంటే రోజు డైలీ వేసుకుని తినొచ్చండి, బాగుంటుంది.